దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చే ఈ కుంభమేళా రోజు మనం ఈ భూమి మీద ఉండటం మనం ఎంతో అదృష్టం అని చెప్పుకోవాలి.
హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం అరైల్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాం. త్రివేణి సంగమంలో స్నానం చేయడానికని అరైల్ ఘాట్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. ఇక్కడ బోట్లో అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం.
హనుమా పదరా, అదే ఆ బోటే వెనకాల బ్యాక్ సైడ్. ఇట్లానే ఎక్కు ఎక్కు ఎక్కు. అరే అదిరా అదిరా, ఎక్కాలి, ఎక్కు. పద. బాయ్ బాయ్.
चप्पल इसमें डालो। बैठ जाओ बैठ जाओ। क्या कह रहे हो?
ఎన్నో వందల కిలోమీటర్లు దాటి ప్రయాగ్రాజ్కి వచ్చిన ఈ సంగమం దగ్గరికి వెళ్ళటానికి మేము 2 రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ ఎలాగైతే సంగమం దగ్గరికి వెళ్ళటానికి బోట్ ఎక్కేసాం. ఏదో అదృష్టం బాగుండి 2025లో జరిగే మహాకుంభమేళాకి వచ్చాం. కానీ నెక్స్ట్ మహాకుంభమేళా 2169వ సంవత్సరంలో జరిగిద్దంట. నేను ఉన్నప్పుడు ఈ మహాకుంభమేళా రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. బోట్పై కూర్చొని పారే నది చేసే సందడి వింటూ ఆ నదిలో ఈత కొడుతూ ఆడుకునే సీగల్స్ని చూస్తే కాలమే గుర్తు రాలేదు. నదిపై వీచే చల్లటి గాలి నా శరీరాన్ని తాకుతుంటే మాటల్లో చెప్పలేని అనుభూతి కలిగింది. బోట్లో కూర్చొని ఎటువైపు చూసినా ఆనందంతో కేరింతలు చేస్తున్న జనాలు కనిపించారు. అంత ఆనందాన్ని చూసేసరికి ఒక్కసారి కాలం ఆగిపోతే బాగుండు అనిపించింది. నిజం చెప్పాలంటే సంగమానికి వెళ్ళే ప్రయాణం క్షణకాలంలోనే గడిచిపోయింది. జ్ఞాపకాలు మాత్రం నాలో నిలిచిపోయాయి.
वहीं किला बना लेता था, फिर आगे बढ़ जाता था, फिर वहां किला बना लेता था, यही तो किया था उसने।
थोड़ा थोड़ा थोड़ा। ये अकबर का किला है बाबूजी। तो जो इसको जोधाबाई ने कंप्लीट, जोधाबाई की इसके 42 मूर्तियां हैं जोधाबाई को।
अच्छा, ये जोधाबाई का महल होगा।
हाँ,
जोधाबाई का महल होगा फिर ये।
इसके अंदर 42 मूर्तियां हैं पताल के अंदर, इसके अंदर पताल के अंदर। हाँ, ये जो ओवर ब्रिज, ये ब्रिज दिख रहा है ना सर, मेरी अम्मा, ये अक्षयवट भगवान है, सब लोग प्रणाम कर लो। ये सीता माता का वरदान है, हमेशा हरा भरा रहता है, ये कभी सूखता नहीं, इसका पत्ता भी नहीं हिलता। इसमें मिट्टी नहीं है, पत्थर पे हुआ है वो। जब 14 वनवास के लिए राम भगवान जा रहे थे ना, इसी ब्रिज के नीचे 3 दिन पर विश्राम किए थे। यहीं से पार तक चित्रकूट चले गए थे बाबूजी, यहीं से उतर के चित्रकूट चले गए थे। हाँ, नहीं नहीं बाबूजी, हम नहीं दिखा पाएगा, हम यहाँ पे छोड़ देगा, आप अपने साधन से जाइएगा उस पार। जहाँ खाली में तुरंत इसके
ఏడ కనిపించిందా? కనిపిస్తుందా?
आप लोग नारियल लाए हो अम्मा? नहीं लाए हो? ये दीपदान है, फूल जो होता है दीपदान होता है।
అక్కడ కనిపిస్తుంది.
स्नान कर लेना तब इसको नाप चलते समय छोड़ते चले जाए।
జనరల్గా మనం మౌని అమావాస్య రోజు ఇదే బోట్లో త్రివేణి సంగమంకి వచ్చి స్నానం చేయడానికి ట్రై చేసాం. కాకపోతే అప్పుడు బోట్స్ అన్నీ అవైలబుల్ లేవు, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఉంటారు, అప్పుడు ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి అప్పుడు క్యాన్సిల్ చేసినట్టున్నారు. మేము మౌని అమావాస్య తర్వాత ఈరోజు అంటే 31వ తారీఖు అనమాట త్రివేణి సంగమం దగ్గరకు వచ్చాము. మేము జనరల్గా కొన్ని వీడియోస్లో చెప్పారు ఒక 100-200 తీసుకుంటారని చెప్పేసి విన్నాం, కానీ మాకు ఛార్జ్ చేసింది పర్ హెడ్కి వచ్చేసి 400 రూపాయలు అనమాట. ఇక్కడికి రావడానికి మాకు ఆల్మోస్ట్ 15 మినిట్స్ పట్టింది. ఇప్పుడు మేము త్రివేణి సంగమం దగ్గరే ఉన్నాము.
ये पूरी नाव लगी है सारी। हम लोग बाबूजी, हम लोग खुद चाहते हैं जल्दी से नहाए स्नान कर दूसरा नंबर लगाए। नीचे जोर लगा के अब चले। अरे आप लोग क्यों खड़े क्यों हो ना, मत खड़े हो। चलिए सिंगार चढ़ाएंगे माँ का। हाँ सिंगार जाओ।
నేనా సో సంగం ఘాట్కి అయితే వచ్చేసిన, త్రివేణి సంగమం ఇక్కడే అనమాట. ఓకే, వెళ్ళి స్నానం అయితే చేసుకుందాం మనం.
సో ప్రజెంట్ అయితే త్రివేణి సంగమం దగ్గర ఉన్నాం. ఏదైతే గంగా, యమున, సరస్వతి నదులు మూడు నదులు కలిసే ప్లేస్ లో ఉన్నాం. అయితే ఇక్కడ ఏమైందంటే బోటు వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు. ఇక్కడ చూడండి, అసలు వాటరే లేవు. మొత్తం అసలు ఒక ఫీట్ కూడా లేవు. అయితే కొంచెం లోపలికి వెళ్తే కనుక మూడు నదులు కలిసే ప్లేస్ కొంచెం వాటర్ ఎక్కువ ఉంటాయి. అంటే నార్మల్ గానే గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఫ్లోర్ డెప్త్ ఎక్కువ లేకుండా ఫ్లోర్ ఇది మొత్తం చదును చేశారనమాట. కానీ మరి ఇంత తక్కువ దగ్గరికి అయితే వీళ్ళు తీసుకొని వచ్చారు. సో మీరు బోట్ ఎక్కేటప్పుడు కొంచెం మాట్లాడుకోండి వాళ్ళని. ఆ మూడు నదులు కలిసి కొంచెం వాటర్ డెప్త్ ఎక్కువ ఉండే దగ్గర అయితే మనం స్నానం చేయడానికి కొంచెమైనా ఉండాలి కదా. మాట్లాడుకోండి, అలా మాట్లాడుకొని మీరు ముందు ఎక్కడం బెస్ట్ అనమాట. సో అటు లోనకి తీసుకెళ్తే కనుక మనకు కొంచెం డెప్త్ అనేది ఉంటది. ఇక్కడ మేము వచ్చిన బోట్ వాళ్ళు ఇక్కడే ఆపేశారు. త్రివేణి సంగమం దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు మేము చూసినాం కదా, బోట్లో అరేల్ ఘాట్ లో ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే క్రౌడ్ చాలా కొంచెం తక్కువ ఉంది. దాదాపు 144 సంవత్సరాల తర్వాత వచ్చే ఈ కుంభమేళా రోజు మనం ఈ భూమి మీద ఉండటం మనం ఎంతో అదృష్టం అని చెప్పుకోవాలి. ఇప్పటికే రాదు, మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత వస్తది. సో మళ్ళీ 144 సంవత్సరాల తర్వాత అంటే మనం ఉండం అనమాట. సో మేము చేసిన ప్లాన్ కాదు ఇది, ఎందుకంటే దాదాపు మేము కుంభమేళా వచ్చి 3 రోజులు అవుతుంది. కానీ ఈ రోజు అనుకోకుండా అసలు మేము ప్లాన్ ఎలా కాదు ఇక్కడ సంగమంలో స్నానం చేయాలని, సడన్ గా ఆరేల్ ఘాట్కి ఒకసారి వెళ్ళి చూద్దాం అని చెప్పి వస్తే ఇక్కడ బోట్స్ అవైలబుల్ ఉన్నాయి. మేము తీసుకొని సంగమం దగ్గరకు రావడం అయితే జరిగింది. ఈ విషయం చాలా అద్భుతంగా ఉందన్నమాట. సో ప్రజెంట్ ఇప్పుడు స్నానం అయితే చేసుకుందాం. హర హర మహాదేవ్.
చాలా బాగుంది బ్రో. ఈ రోజు అమావాస్య నెక్స్ట్ డే. ఈ రోజు అయితే అంత పబ్లిక్ లేదు, నిన్న మొన్న ఎక్కువ ఉండే అంట. సో ఈ రోజు అయితే ఏం ప్రాబ్లం లేకుండా స్నానం అవుతుంది. పబ్లిక్ కూడా మరీ ఎక్కువ లేదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ బ్రో.
హైదరాబాద్. ఓకే, మేము కూడా హైదరాబాద్.
హైదరాబాద్.
నువ్వు కాదా యూట్యూబ్?
ఏ.
నువ్వు యూట్యూబ్.
ఇప్పుడే అరైల్ ఘాట్లో త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళి స్నానం అయితే పూర్తి చేసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడి నుంచి మళ్ళీ మేము శివాలయ పార్క్ వెళ్ళి దాన్ని కూడా చూసుకొని ఇంకా రిటర్న్ ట్రైన్స్ ఎప్పుడు ఉంటాయో అన్నీ ప్లాన్ చేసుకోలేదు. సో ముందు ముందు చూడాలి ఎట్లా ఉంటుందో మా జర్నీ. అండ్ అరైల్ అక్కడ మనం త్రివేణి సంగమం దగ్గర స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు మనం ఆ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకున్నందుకు 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మమ్మల్ని 50 అడిగారు కానీ మేము 30నే ఇస్తామని చెప్పేసి అందరం చెప్పేసాం. 30 రూపీస్ అయితే తీసుకున్నారు. మిమ్మల్ని ఎక్కువ అడిగితే కనుక ఎక్కువ ఇవ్వకండి. ప్లస్ ఆ త్రివేణి సంగమం దగ్గర బాటిల్లో వాటర్ తెచ్చుకుంటారు కదా, ఇక్కడ కొన్ని బాటిల్స్ అమ్ముతున్నారు. అవి కొంచెం రివర్స్ తిప్పినప్పుడు పడిపోతాయి అన్నట్టు కొన్ని లీక్ అవుతున్నాయి. చూసుకొని ఒక మంచి బాటిల్ అయితే తీసుకోండి. లేదా మీ దగ్గర ఏదైనా ఖాళీ బాటిల్ ఒక మంచి బాటిల్ ఉంటే అందులో త్రివేణి సంగమం దగ్గర వాటర్ అయితే తీసుకుని రండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చలో కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.